MLA Rajasingh ను బుజ్జగించేందుకు బీజేపీ అధిష్టానం రంగంలోకి దిగింది. తెలంగాణ ఇంచార్జ్ అభయ్ పటేల్ రాజాసింగ్ ఇంటికి వెళ్లారు. హైదరాబాద్ ఎంపీ టికెట్ మాధవీలతకు కేటాయించడంపై గరమైన రాజాసింగ్ కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో రాజాసింగ్ కు నచ్చజెప్పేందుకు అధిష్టానం పలువురు నేతలను హైదరాబాద్కు పంపింది. ఎమ్మెల్యే రాజాసింగ్ ను బుజ్జగించేందుకు బీజేపీ అధిష్టానం రంగంలోకి దిగింది. తెలంగాణ ఇన్ఛార్జ్ అభయ్ పటేల్ రాజాసింగ్ ఇంటికి వెళ్లారు. హైదరాబాద్ ఎంపీ టికెట్ మాధవీలతకు కేటాయించడంపై గరమైన రాజాసింగ్ గత కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో రాజాసింగ్ కు నచ్చజెప్పేందుకు అధిష్టానం పలువురు నేతలను హైదరాబాద్కు పంపింది. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంపై కమలనాథులు కన్నేశారు. తెలంగాణ బీజేగింపులో ప్రస్తుతం బుజ్జగింపు రాజకీయాలన్నవి కొనసాగుతున్నాయి. రాజాసింగ్ ను బుజ్జగించేందుకు బీజేపీ నాయకత్వం రంగంలోకి దిగింది. ఆయన ఇంటికి తెలంగాణ ఇన్ఛార్జ్ అభయ్ పటేల్ వెళ్లి ఆయనతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఆ భేటీ ముగిసింది. మరింత సమాచారంతో మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్,
ఎస్ హరిస, కొద్దిసేపటి క్రితమే బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటికి బీజేపీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ్ పటేల్ ఇద్దరు కూడా చేరుకోవడం జరిగింది. ఆయనతోటి దాదాపు 45 నిమిషాల పాటు భేటీ అయ్యారు. ముఖ్యంగా ఆయన హైదరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా రాజాసింగ్ కొనసాగుతున్నారు. కానీ ఆయన ప్రచారానికి కొంత దూరంగా ఉంటూ వస్తున్నటువంటి సందర్భం మనం గత 2 నెలలుగా చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన ఇక్కడ పార్టీలో నా స్థాయి ఏంది, నాకున్నటువంటి గుర్తింపు ఏంది అంటూ పార్టీ మీద కొంత అలిగినట్టు ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడైతే హైదరాబాదు స్థానానికి మాధవీలతను ప్రకటించారో అప్పటి నుండి కూడా ఆయన పార్టీ కార్యక్రమాలకు, అదేవిధంగా పార్టీ ఆఫీసు కూడా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే రాజాసింగ్ను బుజ్జగించేందుకు జాతీయ నాయకత్వం రంగంలోకి దిగినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. జాతీయ నాయకత్వం ఆదేశాలతోటి ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అభయ్ పటేల్, అదేవిధంగా BJP floor leader Maheshwar Reddy ఇద్దరు కూడా గోషామహల్లో ఉన్నటువంటి రాజాసింగ్ ఇంటికి వచ్చి ఆయన అలకకు గల కారణాలు ఏంది, ఆయనతోటి ఎందుకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు అనే అంశాలను నేరుగా అడిగి ఆరా తీసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆయన కూడా కొన్ని క్వశ్చన్స్ను రేజ్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా పార్టీ వ్యవహరిస్తున్నటువంటి ఆయన పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరైతేనేమి, హైదరాబాద్ స్థానానికి మాధవీలత.
Okay Ajay.